ఆనాడు చాలా స్పష్టంగా చెప్పారు అన్నదానంలో నాణ్యత లేదు తిరుమల లడ్డులో నాణ్యత లేదు లడ్డు సైజు కూడా పడిపోయింది అని చాలా స్పష్టంగా ప్రజలు భక్తులు ఆనాడు మాకు చెప్తాం జరిగింది నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో ఏడుకొండల వైపు చూసి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా ఏడుకొండలు జోలికి వెళ్ళొద్దు మీరు సర్వనాశనం అవుతారని కానీ వినలేదు అక్కడ కూడా ఎప్పుడు లేని విధంగా అవినీతి చేశారు దాంట్లో భాగంగా కల్తీ నెయ్యి వాడటం జరిగింది తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఈయోని నియమించి ఈఓ గారికి అన్ని పవర్స్ ఇచ్చి మొత్తం ప్రక్షాళం చేయండి వ్యవస్థల్ని గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదు నెయ్యి టెస్ట్ చేయండి బియ్యం టెస్ట్ చేయండి కోరికలన్నీ టెస్ట్ చేయండి నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా ఈయో గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డిడివి ల్యాబ్ పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈరోజు ఆధారాలు బయట పెట్టాం చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని ఫిష్ ఆయిల్ అంటే చేప ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్ లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాటలు మాట చెప్తే ఆధారాలతో చెప్తారు అందుకే నేను చెప్పారు ఈ రోజు ఆధారాలు మేము బయట పెట్టాం ఇలా చాలా బాధేస్తుంది గతంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చూసాం ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం కానీ గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఈనాడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఈనాడు మనం చూడలే వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళారు నాణ్యత లేకుండా చేశారు దేవుడిని భక్తులకి దూరంగా చేశారు ఒక మాట చెప్పాలంటే టీటీడీ కేవలం ఆనాడు ధనవంతులకి ఇంకో పక్కన వాళ్ళ మిత్రులకి శ్రేవిలాసుల కోసమే మెయింటైన్ చేశారు తప్ప సామాన్యులకి దూరం చేశారు అందుకే సంస్కరణలు తీసుకొచ్చాం మేము కాపాడుతాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు సంస్కరణలు తీసుకొస్తాం